హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా day 3. మరోసారి సౌత్ ఆఫ్రికాదే ఆధిపత్యం అనేది చెప్పుకోవచ్చు. మన ఇండియా బ్యాటింగ్ చేసినప్పటికీ చాలా ఫెయిల్యూర్స్ అనేవి చూసాం, లాట్ ఆఫ్ మిస్టేక్స్ అనేవి చూసాం. సో డే 3 ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తిగా వివరాలకి వెళ్ళిపోదాం, ఏమాత్రం లేట్ చేయకుండా. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ఓవర్ నైట్ స్కోర్ 9 వద్ద ప్రారంభించిన టీమిండియా ఈరోజు మంచి స్టార్ట్ రావడం అయితే జరిగింది. ఫస్ట్ సెషన్లో మంచిగా ఆచితూచి ఆడారు. అయితే 65 వరకు పర్వాలేదు అన్నట్టుగా అయితే పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అయితే షార్ట్ బాల్స్ని ట్రై చేసి చాలా వరకు మార్కో జాన్సన్ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక రిషబ్ పంత్ వికెట్ మినహాయిస్తే ప్రతిదీ షార్ట్ బాల్లోనే వికెట్ అయితే రావడం జరిగింది. సో 65 రన్స్ ఓపెనింగ్ స్టార్ట్ వచ్చిన తర్వాత 22 రన్స్కి కేఎల్ రాహుల్ అవుట్ అయిన తర్వాత మరొకసారి 50 రన్స్ వేసి మంచి ఊపులో కనిపిస్తున్నటువంటి జైస్వాల్ని 95 స్కోర్ ఉన్నప్పుడు అవుట్ చేశాడు. అయితే సాయి సుదర్శన్తో పాటు చేసినటువంటి పార్ట్నర్షిప్ 30 రన్స్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత వరుస క్రమంలో వికెట్స్ అయితే పడుతూ వచ్చాయి. ఇక్కడ కూడా పార్ట్నర్షిప్ అయితే రాలేదు, థర్డ్ వికెట్కి కానీ ఫోర్త్ వికెట్కి కానీ. అయితే 102 for the loss of 4 wickets ఉన్నప్పుడు టీ బ్రేక్కి వెళ్ళొచ్చారు. అక్కడ నుంచి రాగానే రిషబ్ పంత్ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. రిషబ్ పంత్ జస్ట్ 6 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత పార్ట్నర్షిప్కి వస్తుంది అనుకుంటున్న టైంలో రిషబ్ పంత్ రూపంలో పార్ట్నర్షిప్ అయితే లిటిల్ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. కానీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోయిన తర్వాత దగ్గర దగ్గర 7 వికెట్స్ పడిన తర్వాత ఏంటి టీమిండియా పరిస్థితి, కనీసం 200లో పైన వస్తుందా అనుకుంటున్న టైంలో కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించారు. 63 runs opening star, sorry, 63 runs partnership అయితే నిర్మించిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ మెయిడెన్స్ పడ్డాయి. బుమ్రా వచ్చినా కానీ బుమ్రాకి స్ట్రైక్ ఇవ్వకపోగా 194 దగ్గర వికెట్ పడిన తర్వాత 19 రన్స్ తీసి కుల్దీప్ యాదవ్ అవుట్ అయ్యాడు.
మర్చిపోయినావా?
కుల్దీప్ యాదవ్ జస్ట్ 19 రన్స్ మాత్రమే చేశాడు, కానీ బాల్స్ ఫేస్ చేసింది 134 బాల్స్ ఫేస్ చేశాడు ఆ 19 రన్స్ ఆడడానికి.
పాత హాస్పిటల్ తినిపిస్తాను.
ఎందుకంటే క్రీజ్లో టైం స్పెండ్ చేయాలి, బాల్ ఫుట్బాల్లా కనిపిస్తుంది, సెట్ అయిన తర్వాత రన్స్ చేయొచ్చులే అనుకున్నాడు. ఆయన ఇన్నింగ్స్లో జస్ట్ మూడే మూడు బౌండరీలు ఉన్నాయి అంతే. కానీ వాషింగ్టన్ సుందర్ ఎప్పుడైతే 48 రన్స్కి అవుట్ అయ్యాడో అక్కడే పార్ట్నర్షిప్ బ్రేక్ పడింది. బ్రేక్ పడిన తర్వాత రిషబ్ పంత్ సారీ కుల్దీప్ యాదవ్ ఎప్పుడైతే 19 రన్స్కి అవుట్ అయ్యాడో, 19 రన్స్కి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్ ఎక్కడైతే బుమ్రాతో నెలకొల్పినటువంటి పార్ట్నర్షిప్ అసలు రానే రాలేదు. కానీ వస్తుంది అనుకుంటున్న స్టడీ పార్ట్నర్షిప్ వస్తుంది అనుకుంటున్న టైంలో కుల్దీప్ యాదవ్ అవుట్ అయిన తర్వాత మరొక వికెట్ పడటానికి ఎంతో టైం కూడా పట్టలేదు. సో కుల్దీప్ యాదవ్ని ఎప్పుడైతే మార్కో జాన్సన్ అవుట్ చేశాడో 5 వికెట్ హాల్ నమోదు చేసుకోవడం అయితే జరిగింది.
నాకు వద్దన్నారు. చేసి చూపిస్తాను. నా పైసలు వాడడానికి నువ్వు మంచిగా పోగొట్టుకున్నావు.
నెక్స్ట్ మొత్తంగా 6 వికెట్లు తీసుకొని 48 రన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో టోటల్గా 201 రన్స్కి అయితే టీమిండియాని ఆల్అవుట్ చేశారు.
అంటున్నారు అనుకున్నారేమో.
సత్ఫలితంగా ఆస్ట్రేలియాకి 200 and sorry guys, south ఆఫ్రికాకి 298 lead అనేది దొరికింది. చాలా పెద్ద లీడే దొరికిందని చెప్పుకోవచ్చు. 288 lead. 288 lead దొరికిన తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించారు సౌత్ ఆఫ్రికా వాళ్ళు. కానీ నో వికెట్ లెస్తో అయితే ముగించడం అయితే జరిగింది. 26 for the loss of no wicket. Partnership కూడా మంచిగానే వెళ్తుంది. ఐడెన్ మార్క్రమ్ 12 రన్స్ మీద, రైల్ రికిల్టన్ 13 రన్స్ మీద ఆడుతున్నారు ప్రజెంట్ అయితే. సో ఇప్పుడు ప్రజెంట్ లీడ్ వచ్చేసి 314కి అయితే చేరుకుంది లీడ్. సో ఈ లీడ్ ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే టాక్టిక్స్ వాడారో ఆ టాక్టిక్స్ మన టీమిండియా సౌత్ ఆఫ్రికా వాడిన దానికి కూడా వినియోగించుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. మన వాళ్ళు ఎంతసేపు స్లోవర్ వన్స్ మిగతాయి మిగతాయి వేస్తూ వెళ్ళారే కానీ షార్ట్ బాల్ టాక్టిక్ అయితే వాడలేరనే చెప్పుకోవచ్చు. యార్కర్ లెంత్ లేకపోతే పుల్లర్ లెంత్ ఇట్లాంటివే వేసుకుంటూ వెళ్ళారు, అదే విషయం. సో మరి ఈ లీడ్ని ఎంతవరకు రిస్ట్రిక్ట్ చేస్తారు అనేది కూడా బిగ్ క్వశ్చన్ మార్కే ఉంది అని చెప్పుకోవచ్చు. సో గైస్ మీరు చెప్పండి, టీమిండియా సారీ సౌత్ ఆఫ్రికాని ఎంతలోపు రిస్ట్రిక్ట్ చేస్తే మనకి ఛాయిస్ ఉండవచ్చు అని మీరు అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. I will give the reply. But ఈ టెస్ట్ మ్యాచ్ సేవ్ చేసుకోవాలి అంటే టీమిండియా డ్రా అయినా చేసుకోవాలి. రేపు minimum to minimum two sessions కనుక ఆడి 450 to 500 lead పెడితే సౌత్ ఆఫ్రికా, అప్పుడు డిక్లరేషన్ ఇచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు. అప్పుడు south Africa on driver seat అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్కోర్ని ఒకవేళ డిఫెండ్ చేసుకున్నా చేసుకోవచ్చు, ఇన్నింగ్స్ తేడాతో గెలిచినా గెలవచ్చు. ఎందుకంటే మన వాళ్ళు ఆడిన దాంట్లో ఏది కూడా మంచి ఇన్నింగ్స్ అయితే కనబడలేదు. సాయి సుదర్శన్ దగ్గర నుంచి కానీ, రిషబ్ పంత్ దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి కూడా అంత మంచి ఇన్నింగ్స్ అయితే రాలేదు. జస్ట్ కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్ మాత్రమే చేసిన దానికి, ఎఫర్ట్ పెట్టిన దానికి మనం కనీసం అంటే కనీసం 200 వరకైనా రీచ్ అవ్వగలిగాం. ఓకే ఫ్రెండ్స్, మరి మిస్టేక్స్ నుంచి సెకండ్ ఇన్నింగ్స్లో ఎంతవరకు రెక్టిఫై చేసుకుంటారు అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. ఇక వికెట్స్ కనుక చూస్తే సైమన్ హార్మర్కి మూడు వికెట్లు, మార్కో జాన్సన్కి ఆరు వికెట్లు, నెక్స్ట్ కేశవ్ మహారాజ్కి ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Front camera preview. Stop.